మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తమిళ్ సినిమా ఇండస్ట్రీలో తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపు సంపాదించుకున్న హీరో రజనీకాంత్ ఆయన మించిన మరొక హీరో ఇండస్ట్రీలో లేడు అని చెప్పడంలో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు. ఎందుకంటే ఆయన చేసిన ప్రతి సినిమా కూడా ఇండస్ట్రీలో ఒక గొప్ప గుర్తింపును సంపాదించుకుందనే చెప్పాలి. ఇక ప్రస్తుతం ఆయన లోకేష్ కనకరాజ్ డైరెక్షన్ లో ఒక సినిమా చేస్తున్నాడు. ఈ సినిమాతో మరోసారి తనను తాను స్టార్ హీరోగా ఎస్టాబ్లిష్ చేసుకోవాలనే ప్రయత్నంలో ఉన్నట్టుగా తెలుస్తుంది. అంటే ఈ సినిమాతో రజనీకాంత్ ఏ మేరకు తన సత్తాను చాటుతాడు అనేది కూడా తెలియాల్సి ఉంది. ఇక ఇప్పటికే ఈ సినిమా నుంచి రిలీజ్ అయిన టీజర్ అద్భుతమైన రెస్పాన్స్ ని సంపాదించుకుంది. అయినప్పటికీ ఈ సినిమా లోకేష్ కనకరాజ్ స్టాండర్డ్ లో భారీ సక్సెస్ ని కొడుతుందా లేదా అనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే లోకేష్ గత చిత్రమైన లియో అనుకున్న రేంజ్ లో విజయం సాధించలేదు. ఇక దాని ప్రభావం ఈ సినిమా మీద కొంతవరకైనా ఉంటుంది అని ట్రేడ్ పండితులు సైతం వాళ్ల అభిప్రాయాల్ని తెలియజేస్తున్నారు. ఇక మొత్తానికైతే ఈ సినిమాతో కనుక లోకేష్ సూపర్ సక్సెస్ కొడితే ఆయన రేంజ్ మరింత పెరుగుతుంది. అయితే ఈ సినిమాలో తెలుగులో స్టార్ హీరోగా గుర్తింపు పొందిన వెంకటేష్ కూడా గెస్ట్ రోల్లో నటించబోతున్నట్టుగా తెలుస్తుంది. మరి ఇది ఎంత వరకు నిజం అనేది తెలియదు, కానీ సోషల్ మీడియాలో ఈ వార్త అయితే గత 2-3 రోజుల నుంచి చక్కర్లు కొడుతుందనే చెప్పాలి. చూడాలి మరి ఈ సినిమాతో రజనీకాంత్ ఎలాంటి సక్సెస్ అందుకుంటాడు అనేది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.